ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్న వీడియోలో తెలుసుకుందాం. మార్చి 8 నుంచి 14వ తేదీ వరకు ఉండే రాశి ఫలితాలు. సమయం మన జీవిత పాఠాలని బోధిస్తూ ఉంటుంది, మనకు ఎన్నో నైపుణ్యాలను నేర్పిస్తూ ఉంటుంది. అలాగే గ్రహాల వల్ల మనకు లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అనే విషయాలు చాలా నిరంతరం మన జీవితంలో కొత్త కొత్త మార్పులకు అవకాశాలు ఉన్నాయనేది జ్యోతిష శాస్త్ర ప్రకారం తెలుస్తుందా అనేది అంటే గ్రహాల్లో మార్పుల వల్ల తెలుస్తుందని, అలాగే రాశి చక్రాలపై వాటి ప్రభావం ఉంటుందని కూడా మరి జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. మరి ఆ మార్పులు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారి వారం జాగ్రత్తగా ఉండాలి. మీరు యుద్ధాలు, తగాదాలు, వాదనలు వంటి వాటికి దూరంగా ఉండాలి. లేకపోతే మీ ఒత్తిడిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మీ ఆరోగ్యం పైన ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మరోవైపు కుటుంబ పరంగా ఈ రోజు కొంత వివాదం ఉండబోతుంది. ప్రేమ విషయంలో ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. మీకు క్లిష్ట సమయాల్లో మీ ప్రియురాలికి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ప్రేమ విషయంలో ఈ వారం గొప్పగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, లేదంటే నష్టాలను చవిచూడవలసిన అవసరం కూడా ఉంటుంది. ఇక వృషభ రాశి. ఈ రాశి వారిలో ఉద్యోగులు ఈ వారం చాలా బిజీగా ఉండబోతున్నారు. ఒకేసారి అనేక పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. దీంతో మీపై ఒత్తిడి పెరుగుతుంది. ఇదంతా మీ నిర్లక్ష్యం వల్లే అని గుర్తుంచుకోవాలి. ఆర్థిక పరంగా ఈ వారం చాలా కష్టపడవలసిన వారం. మరోవైపు మీ జీవిత భాగస్వామితో ప్రేమ మరియు సామరస్యాన్ని కొనసాగించడానికి ప్రయత్నించాలి. వారి మాటలు మరియు కోరికలను జాగ్రత్తగా నెరవేర్చేందుకు ప్రయత్నించాలి. ఇక విద్యార్థులు శ్రద్ధగా మరియు ఏకాగ్రతతో అధ్యయనం చేస్తే ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. ఆర్థిక పరంగా ఈ వారం బాగానే ఉండబోతుంది. ఆరోగ్య పరంగా కూడా ఎలాంటి సమస్యలు అయితే లేవు. ఇక mithuna rasi. ఈ రాశి వారు ఈ వారం నిరంతరం చేసిన ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా ఫలితం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ పనులు కూడా సకాలంలో పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ వారం మీరు చాలా ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. మీకు పెట్టుబడి పెట్టాలనుకుంటే అనుకూలమైన వారంగా ఉండబోతుంది. ప్రేమ విషయంలో ఈ వారం చాలా గొప్పగా ఉండబోతుంది. ఒంటరిగా ఉన్న వారికి కూడా ఈ వారం భాగస్వామి దొరికే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు ఈ కుటుంబ విషయాల్లో చాలా బిజీగా ఉండబోతున్నారు. ఈ వారం మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ వారం ఆర్థిక పరంగా అస్థిరంగా ఉండబోతుంది. ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. అయితే మీరు మీ స్థిర బడ్జెట్ ప్రకారం ఖర్చు చేయడం చాలా మంచిది. మీరు ఈ వారం స్నేహితులతో కలిసి ప్రయాణించవలసి ఉంటుంది. మీ ప్రియమైన స్నేహితులతో కొంత సమయం గడపడం వల్ల మీ ఒత్తిడి తగ్గుతుంది. ఇతరులకు ఏదైనా సలహా ఇచ్చే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి, లేకపోతే అపార్థాలు సంభవించే అవకాశాలు. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ వారం పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. మీ పనులకు సంబంధించిన సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. వ్యాపారులకు ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా అంతా బాగానే ఉండబోతుంది. ఈ వారం మీ కుటుంబంలో ఆనందం నిండి ఉంటుంది. అయితే మీ జీవిత భాగస్వామితో ప్రేమ పెరుగుతుంది. మీ ఎదుగుదలలో వారి మద్దతు పొందుతారు. ఆర్థిక పరంగా మిశ్రమంగా ఉండబోతుంది. ఆరోగ్యంలో ఈ వారం మెరుగుదల కనిపిస్తుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారు ఈ వారంలో వివాహం కాని వారికి ఈ వారం ప్రశాంతంగా ఉండబోతుంది. అలాగే వివాహం అయిన వారు మాటలను జాగ్రత్తగా మాట్లాడడం చాలా మంచిది. మీరు నిర్ణయాలు తీసుకునే ముందు మీ భాగస్వామిని సంప్రదించడం మంచిదిగా ఉండబోతుంది. వారి మాటలు కూడా విలువ ఇస్తే మంచిది. ఈ వారంలో మీ శృంగార జీవితంలో స్థిరత్వం ఉండబోతుంది. మీ భాగస్వామిని కలవడానికి మీకు చాలా అవకాశాలు లభిస్తాయి. ఈ వారం మీరు మీ సామాజిక జీవితంపై కూడా శ్రద్ధ చూపగలరు. మీరు మొత్తం కుటుంబంతో ఏదైనా సామాజిక కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఈ సమయంలో మీకు కొత్త వ్యక్తులతో కలవడానికి మరియు కనెక్ట్ అవ్వడానికి అవకాశం లభిస్తుంది. ఆర్థిక పరంగా సాధారణంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం ప్రతికూలంగా ఉండబోతుంది. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఈ వారం చాలా బిజీగా ఉండబోతున్నారు. ముఖ్యంగా పని విషయంలో మీరు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. అన్ని పనులు సమయానికి పూర్తి చేయడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీరు మీ వేగాన్ని పెంచుకోవాలి. మీరు చేసిన కృషికి సరైన ఫలితం లభిస్తుంది. మీరు త్వరలో పదోన్నతి పొందబోతున్నారు. మీరు ప్రస్తుత ఉద్యోగంలో మీరు సంతృప్తి చెందకపోతే మీరు కొత్తగా ఏదైనా చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఈ వారం మీరు గొప్ప అవకాశాన్ని పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉండబోతుంది. ఈ వారం కుటుంబంతో సంబంధాలు బాగుంటే జీవిత భాగస్వామికి పూర్తిగా మద్దతు లభిస్తుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రేమ విషయంలో చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. మీకు అకస్మాత్తుగా ఈ వారం ప్రేమ ప్రతిపాదన రావచ్చు. మీరు జీవితకాల సహాయాన్ని పొందవచ్చు. మీరు ఇటీవల వివాహం చేసుకుని ఉంటే ఈ వారం మీ జీవిత భాగస్వామి ఏదైనా విషయంలో గొడవ పెరగవచ్చు. మీ కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. ఆర్థిక పరంగా కూడా ఈ వారం ప్రతికూలంగా ఉండబోతుంది. అయితే నిరుత్సాహం చెందాల్సిన పని లేదు. త్వరలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు ఈ వారం పనిలో మార్పు కోరుకుంటే మీరు ఆశించిన ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగులకి ఈ వారం గొప్ప అవకాశం లభిస్తుంది. ఈ సమయంలో మీరు పనికి సంబంధించి విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఇది మీ స్థానం ఖ్యాతిని పెంచుతుంది. ఈ వారం ఆర్థిక పరంగా ఎక్కువ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కుటుంబ జీవితంలో కూడా శాంతి ఉండబోతుంది. ఇది మీ గౌరవాన్ని పెంచుతుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారు ఈ వారం అనేక ప్రయత్నాలు చేస్తారు. అయితే సానుకూల ఫలితాలు రాకపోవడంతో మీ మానసిక ఆందోళన పెరుగుతుంది. ఒత్తిడి పెరగడం వల్ల ఇది ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఆర్థిక పరంగా ఈ వారం మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ ముఖ్యమైన పనులను పూర్తి చేయడానికి మీరు ఒకరి నుండి రుణం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వారం వైవాహిక జీవితంలో మీరు మంచి ఫలితాలను పొందబోతున్నారు. మీకు ఎంత కష్టంగా ఉన్నా మీ ప్రియమైన వారు మీకు మద్దతు ఇస్తారు. ఈ కాలంలో ఏదైనా ముఖ్యమైన పని కూడా వారి సహకారంతో పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ వారం ఆరోగ్యంలో మెరుగుదల చూస్తారు. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం అన్ని విషయాల్లో సమస్యలు పరిష్కారమయ్యే అవకాశం ఉంది. మీరు చేసే ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. కుటుంబ పరంగా ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. కుటుంబ మద్దతు మీ ధైర్యాన్ని పెంచుతుంది. ఆర్థిక పరంగా కూడా ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. ఇది మీలో విశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ఈ వారం మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మరోవైపు మీ జీవిత భాగస్వామితో మీ విభేదాలు ఈ వారం మరింత తీవ్రతరం అవ్వే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీనరాశి. ఈ రాశి వారు ఈ వారం చాలా బిజీగా ఉంటారు. మీరు మానసికంగా శారీరకంగా చాలా అలసిపోయినట్లు భావిస్తారు. అయితే మీకు తగినంత సమయం లభిస్తుంది. ఈ వారం మీరు కుటుంబం కూడా శ్రద్ధ చూపగలుగుతారు.
ఆర్థిక పరంగా ఈ వారం చాలా లక్కీగా ఉంటుంది. వ్యాపారులు ఉత్సాహంగా ఉంటారు. మరోవైపు శృంగార జీవితంలో మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ భాగస్వామితో మీ సంబంధం చాలా బలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ భాగస్వామి మీకు కొంత విలువైన బహుమతిని కూడా ఇవ్వవచ్చు. మీరు ఫిట్గా ఉండాలనుకుంటే వ్యాయామాలు మొదలు పెట్టడం ఈ వారం మీకు చాలా లాభంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోండి. ఇది జ్యోతిష శాస్త్ర ప్రకారం చెబుతున్న విషయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.